3 లక్షలు పోతే, 3 కోట్లు పోతే పోయినట్టుగానే 30 కోట్లు కాపాడుతారు. క్లబ్ అనేది ఎవరి ప్రాపర్టీ కాదు. ఒక్కసారి సొసైటీ రిజిస్టర్ అయిన తర్వాత దాంట్లోకి వెళ్ళి 10 రూపాయలు పోయినా కూడా ప్రతి పైసకు లెక్క చెప్పాలి, ప్రతి పైసకు లెక్క చెప్పాలి. 10-12 సంవత్సరాల నుంచి ఆడిట్ లేదు. ప్రభుత్వానికి అన్ని రకాల అధికారాలు ఉన్నాయి, దానికి ఆడిట్లు ఇవ్వలేదు. కాబట్టి ఆడిట్ చేయకుండా పోతే, పైసలు తీసుకుంటే లెక్కలు ఇవ్వకపోతే ఎవరైనా శిక్షార్హులు. దానికి ఈ సొన్నాయకులు అవసరం లేదు. దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది అన్ని ప్రాపర్టీలు. ఎందుకంటే ప్రభుత్వానికి సంపూర్ణ అధికారం ఉన్నది సొసైటీ వ్యవస్థ మీద, కంట్రోల్ తీసుకునే అధికారం ఉన్నది. ఖచ్చితంగా అది కూడా తీసుకుంటాం. ఎవరిని విడిచిపెట్టే ప్రధానం లేదు. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ రాజ్యాంగంలో రాసి ఉన్నది 14 article, everybody equal for law, equal for everybody అని. అంటే ప్రెసిడెంట్ నుంచి కూలీల వరకు కూడా అందరికీ లా సమానం. చట్టం కాన్స్టిట్యూషన్లో 14 ఆర్టికల్ 14 రాసి ఉన్నారు. సో ఎవరికి పెద్దోళ్ళు కాదు, ఎవరు చిన్నోళ్ళు కాదు. ఖచ్చితంగా ఎవరైనా ఈ సొన్నాయి హక్కులు బంద్ చేసి ఎవరి పాత్రలు చేస్తే నా పాత్ర తగ్గుతుంది, లేకపోతే నా పాత్ర నేను పోషిస్తాను. ఖచ్చితంగా ఎవరిని ఎవడు ఎంత పెద్దోడైనా ఉపేక్షించేది లేదు, విడిచిపెట్టేది.